ప్రజెంట్ ఇదే న్యూస్ సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అక్కినేని అభిమానులకు మతిపోయేలా చేస్తుంది. రీసెంట్గా అక్కినేని నాగార్జున పెద్ద కొడుకు అక్కినేని నాగచైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాళ్లని రెండో పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వీళ్ళ పెళ్లికి సంబంధించిన వార్తలు ఎలా వైరల్ అయ్యాయో, ఎలా ట్రెండ్ అయ్యాయో మనం చూసాం. మరీ ముఖ్యంగా శోభిత ధూళిపాళ్ల అందంగా రెడీ అయ్యి పెళ్లి మండపంలో ప్రవర్తించిన తీరు అందరికీ షాకింగ్గా అనిపించింది. ఆ తర్వాత శ్రీశైలం మల్లన్నని దర్శించుకున్న నూతన వధువరులు ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేశారు. ఆ టైంలో నాగార్జున శోభిత జుట్టుని సరిచేయడం కూడా అందరికీ మతిపోయేలా చేసింది. నాగార్జునను కూడా బాగా ట్రోల్ చేశారు సోషల్ మీడియాలో. ఇప్పుడు నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల పెళ్లిపై ఓ న్యూస్ బాగా ట్రెండ్ అవుతూ వైరల్గా మారింది. శోభిత ధూళిపాళ్ల నాగచైతన్య పెళ్లి కన్నా ముందే నాగచైతన్య శోభితల చేత అగ్రిమెంట్ రాయించుకున్నారట అక్కినేని నాగార్జున గారు. సమంతలాగే నువ్వు కూడా ఒకవేళ డివోర్స్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఆస్తిలో సగం వాటా అనేది రాదు అనే విధంగా అగ్రిమెంట్లో రాసుకుందట. భరణం కింద చట్ట ప్రకారం ఎంత వస్తుందో అంతే వస్తుంది అని నాగచైతన్య సంపాదించిన ప్రతి రూపాయిలో నీకు హక్కు ఉంటుందేమో కానీ అక్కినేని నాగేశ్వరరావు గారు అక్కినేని నాగార్జున సంబంధించిన ఆస్తి వాటాలో ఒక్క రూపాయి కూడా ఆమెకు హక్కు కలగదు అనే విధంగా అగ్రిమెంట్ రెడీ చేయించుకొని సైన్ చేయించుకొని మరి ఈ పెళ్లికి ఓకే చేశారట అక్కినేని నాగార్జున గారు. కొంతమంది ఈ న్యూస్ విని షాక్ అయిపోతుంటే మరికొంతమంది మాత్రం ఇప్పుడు డివోర్స్ తీసుకున్న జంటలను చూసి నాగార్జున ఈ డిసిజన్ తీసుకోవడంలో తప్పేం లేదు అంటున్నారు. అసలు ఇది నిజంగానే నిజమా లేకపోతే కావాలనే నాగార్జున పేరును ఇబ్బంది పెట్టడానికి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న వార్తనా అనేది తెలియాలి అంటే అక్కినేని నాగార్జున కానీ నాగచైతన్య కానీ స్పందించాల్సిందే.